అనామిక చేసిన కుట్రతో ఇబ్బందుల్లో పడ్డ రాజ్ ని కాపాడుకున్న కావ్య ఆనందంలో అపర్ణ, ధాన్యలక్ష్మి, సుభాష్, అప్పు, కళ్యాణ్ షాక్లో రాహుల్, రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అనామిక చేసిన కుట్రేంటి? మరి రాజ్ ఇబ్బందుల్లో పట్టమేంటి? రాజ్ ని కావ్య ఎలా కాపాడుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక రాజ్ కావ్య ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. కళ్యాణ్ విషయంలో మాత్రం కొంచెం బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్న పరిస్థితి నుంచి, అంటే ఉన్న మానసిక స్థితి నుంచి బయటకు రావాలి అనేది రాజ్ ఆలోచన. అలా బయటికి రావాలి అంటే ఖచ్చితంగా చేయాల్సింది ఒక్కటే, కళ్యాణ్ మనస్సు మార్చాలి. కళ్యాణ్ మనస్సులో అనామిక గురించినటువంటి ఆలోచనలన్నీ తీసేయాలి. ఎలా అయినా సరే కళ్యాణ్ని పూర్తిగా కోలుకునేలా చేయాలి. ఇలా ఆలోచిస్తూ మొత్తానికైతే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనుకుంటారు. కానీ కావ్య మాట్లాడి వచ్చిన తర్వాత రాజ్ చాలా సంతోషిస్తాడు. కళ్యాణ్ కాస్త కుదుట పడుతున్నాడు, కాకపోతే ఇంట్లో ఈ వాతావరణంలో సెట్ అవ్వడు అని చెప్పని అనుకుని ఎలా అయినా సరే కళ్యాణ్ని దూరంగా పంపిద్దాం అనుకుంటారు. కానీ కళ్యాణ్ మాత్రం ఎక్కడికి వెళ్ళను అనే విషయాన్ని క్లియర్ గా చెప్తాడు. నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇంట్లోనే ఉంటాను, అందరితో కలిసే ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నా మానసిక పరిస్థితిని నేను భయం భయంగా పెట్టుకుని ఎక్కడా కూడా ఇదవను అని చెప్పేసేసి, అయినా అనామిక గురించి నేను అసలు గుర్తు తెచ్చుకోను, గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు అని చెప్పి చెప్తాడు. ఇక అలా మాట్లాడిన తర్వాత ఇంట్లో అందరూ కూడా ఒక విషయం గురించి ఆలోచిస్తారు, కళ్యాణ్కి ఇంకో పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి. ఇక ఆ ఆలోచన వచ్చేసరికి కళ్యాణ్, దయచేసి ఈ విషయాలు నాతో మాట్లాడకండి, అసలు నాకు పెళ్లి అనే దాని మీద ఇంట్రెస్ట్ లేదు, అంతేకాదు ఎక్కడా కూడా మీరు ఈ విషయం గురించి ప్రస్తావించొద్దు, ఆ రాక్షసికి తెలిసిందంటే మళ్ళీ నా జీవితాన్ని ఇంకేం చెయ్యాలా అని చెప్పని ఆలోచిస్తుంది అని చెప్పేసేసి అంటాడు కళ్యాణ్. అయితే లేదు లేరా, ఇప్పుడు నువ్వు అన్నట్టుగా మేము సైలెంట్గానే ఉంటాంలే, ఎట్టి పరిస్థితుల్లోనూ మేమేమి నీ ఆలోచనని నీ బాధని అర్థం చేసుకోకుండా ఉండంలే అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే ఇట్నుంచి ఇక మొత్తం మీద అనుకున్నట్టుగా కళ్యాణ్ని వేరే చోటికి పంపుదామనుకుంటే కళ్యాణ్ ఒప్పుకోడు. ఇక సరేనని చెప్పేసి పెళ్లి విషయం కూడా మాట్లాడొద్దు అనడంతో అందరూ సైలెంట్ అయిపోతారు. కానీ ఈలోపు ఇక్కడ వీళ్లకు తెలియకుండా వీళ్ల శత్రువు అనామిక చాలా పెద్ద పెద్ద ప్లాన్స్ చేయటం మొదలు పెట్టేసింది. ఇంకా చెప్పాలంటే ఆ ప్లాన్స్ మామూలుగా చేయట్లేదు, ప్రాణాలు తీసేసేంతలా ప్లాన్ చేయటం మొదలు పెట్టేసింది. ఇక ఆ ప్లాన్లతోటి ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంట్లో వాళ్ళు అంటే వాళ్ళ అమ్మా నాన్న ముందు నుంచి నువ్వు మా మాట వినకుండా నీ ఇష్టానికి చేసుకుంటూ వచ్చావు. అలా చేసుకుంటూ రావడం మూలానే ఇప్పుడు ఈ రోజు ఈ పరిస్థితుల్లో నుంచున్నావు. మంచి చేసుకుని కళ్యాణ్ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని జాగ్రత్తగా వాటిని మనం కట్టేసుకున్నట్టయితే ఈరోజు ఈ బాధ వచ్చుండేదా? అస్సలు నువ్వు ఏ మాత్రం మాట వినలేదు. అయినా నీకు ఆ పంతమేంటి అంటే, లేకపోతే అదొచ్చి నా మొగుడిని వల్ల వేసుకుంటుంటే చూస్తూ కూర్చోనా అని చెప్పని అంటుంది. అవునా, అలాగా, మరి ఇప్పుడు మిగిలిందేంటి? నువ్వు ఒంటరిగా మిగిలావు తప్ప నీకేమన్నా ఆవిడ గారు వచ్చి నుంచుని నీకు హెల్ప్ చేస్తోందా, లేకపోతే వాళ్ళిద్దరూ కలిసేమన్నా ఉన్నారా చెప్పు అని చెప్పని అంటే, అదంతా నాకు తెలీదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు కళ్యాణ్ కలవకూడదు. ఇప్పుడు ప్రపంచం అందరికీ తెలిసిపోయింది కదా, వాళ్ళిద్దరూ కలిసి ఎక్కడా కూడా కనిపించరు అనగానే, పిచ్చి ముఖం దానిలా ఆలోచిస్తున్నావు, అస్సలు పిచ్చి ముఖం దానిలా ఆలోచిస్తున్నావు, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? పిచ్చిదానిలాగా వాళ్ళిద్దరికీ చక్కగా లైన్ క్లియర్ చేసి వచ్చి ఇక్కడ కూర్చున్నావు అనగానే, కళ్యాణ్కి ఇంకా వాళ్ళ ఫ్యామిలీకి కాస్తంత జ్ఞానం ఉంది, వాళ్ళు అందుకే తొందరగా ఈ విషయాల్లో ముందుకు చొరవ చూపించరు. వాళ్ళకి కావాల్సింది ఒక్కటే, వాళ్ళ ఇంటి పరువు కాపాడుకోవడం. అందుకే ఎప్పుడూ లేంది, వాళ్ళ వంశ చరిత్రలో లేంది విడాకులు కూడా ఇవ్వడం జరిగింది అని చెప్పని అంటూ ఇక వాళ్ళిద్దరూ కలిసి ఉండరు సరేనా అని అంటుంది. వాళ్ళిద్దరి సంగతి కాదే, నువ్వు వదిలేయాల్సి వచ్చింది, నీకు విడాకులు అయిపోయినాయి అని చెప్పని అంటూ ఉంటే, ఇక ఇక్కడికి ఆపుతారా అని చెప్పి నా ప్లాన్స్ నాకున్నాయి ఆగండి అనేసి ఇక వెంటనే చాలా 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 పెద్ద తప్పు చేస్తుంది అనామిక. రాజ్ కంపెనీలో తన మనిషిని జాయిన్ చేస్తుంది. అలా జాయిన్ చేసిన అనామిక అక్కడ జరుగుతున్న ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా సంపాదించడం మొదలు పెడుతుంది. అలా డీటెయిల్స్ సంపాదించి రాజ్ కంపెనీకి ఆపోజిట్ గా ఏ ఏ కంపెనీస్ అయితే ఉన్నాయో వాళ్ళకి ఈ డేటా అంతా లీక్ చేయటం మొదలు పెడుతుంది. అలా లీక్ చేయటం మొదలుపెట్టిన అనామిక మొత్తానికి ఇక కంపెనీ చాలా వరకు కూడా డౌన్ఫాల్లోకి వెళ్ళిందని తెలుసుకుని చాలా సంతోషంగా నవ్వుకుంటూ ఉంటుంది. ఎంత ధైర్యం ఉంటే నన్ను ఈ అనామికని మీ లైఫ్ నుంచి బయటకు పంపించేయటమే కాకుండా నాకు విడాకులు ఇస్తారా? దానికోసం నువ్వు నీ పెళ్ళాం కలిసి నా మొగుడికి లేనిపోనివి ఎక్కించి నా మొగుణ్ణి నా నుంచి దూరం చేస్తారా అని చెప్పి అనుకుంటూ ఇక అనామిక ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్లాన్స్ చేస్తూ కంపెనీని దెబ్బతీస్తూ ఇంట్లో వాళ్ళకి కూడా ఒక రకంగా బాధ పెడుతూనే ఉంటుంది. ఒక్కొక్కరు టెన్షన్ పడేలా చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫోన్ కాల్, లేదా ఇంట్లో వాళ్ళకి ఎవరో ఒకరికి ఏదో ఒకటి అవ్వడం, ఇలా ఎన్నో రకాలుగా అనామిక చేయడానికి రుద్రాణి చాలా వరకు సహాయం చేస్తూ ఉంటుంది. ఇంట్లో ఎవరికీ కూడా ఆ అనుమానమే రాదు. ఎందుకో పరిస్థితి బాగాలేదేమో, లేకపోతే ఇంట్లో హెల్త్ ఇలా అవడానికి కారణం ఫుడ్ బాగాలేదేమో, వాటర్ బాగాలేదేమో, ఇలానే ఆలోచిస్తారు తప్ప ఎవరో మన మీద ఏదో చేస్తున్నారు అని ఫ్యామిలీలో ఎవరూ ఆలోచించకపోవటం వల్ల ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా కాస్త సైలెంట్ గానే ఉంటారు. కానీ ఒక రోజున సడన్ గా అందరికీ ఆశ్చర్యాన్ని గురిచేసే మాట వినపడుతుంది. అదేంటంటే రాజుకి యాక్సిడెంట్ జరిగిందని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక్కడ అనామిక పిచ్చి దానిలో నవ్వుతూ ఉంటుంది. ఎస్, ఫస్ట్ వికెట్ డౌన్ అయింది, మెయిన్ వికెట్టే పడిపోయింది అనగానే, ఒసై పిచ్చిదాన, ఆ ఇంటికి మెయిన్ వికెట్ రాజ్ కాదే కావ్య అని చెప్పి వాళ్ళ అమ్మ అంటుంది. ఎస్, కావ్యనే. రాజ్ పడ్డాడు అంటే కావ్య ఆల్మోస్ట్ పడిపోతుంది. దానికి దాని మొగుడే బలం. ఎప్పుడైతే రాజ్ అడ్డం పడతాడో కావ్య ఇక రాజ్ దగ్గర కూర్చుండిపోతుంది. అప్పుడు రాహుల్ని ఆఫీసులోకి ఎంటర్ చేస్తాను. రాహుల్ ద్వారా ఆఫీస్ మొత్తాన్ని నా చేతుల్లోకి తీసుకుంటాను. వదిలిపెట్టను, దుగ్గిరాల వంశాన్ని వదిలిపెట్టను అంటూ నెక్స్ట్ టార్గెట్ నెక్స్ట్ వికెట్ ఎవరో తెలుసా డాడ్ అంటుంది. ఎవరు బేబీ అని అడగగానే కళ్యాణ్, మీ ముద్దుల అల్లుడు కళ్యాణ్. తప్పైపోయింది అనామిక, నన్ను క్షమించు అనామిక, విడాకులు నేను రద్దు చేసుకుంటున్నాను, నువ్వే నాకు భార్యగా కావాలి అని చెప్పి వచ్చి నా కాళ్ల దగ్గర పడేలా చేస్తాను. కుటుంబంలో అందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కలా ఇబ్బంది పెడతాను, ఒక్కొక్కరిని ఒక్కొక్కలా బాధ పెడతాను. కన్ఫామ్గా చచ్చినట్టు నా దారికొచ్చేలా చేసుకుంటాను అంటూ అనామిక మాట్లాడుతున్న మాటలకి శైలజ ఒక మాట అంటుంది. చూడు, ఎక్కువగా ఊహించుకోకు, ఇప్పటికే ఎక్కువగా ఊహించుకొని జీవితాన్ని ఈ మూలకు తీసుకొచ్చి పడేసుకున్నావు, అయినా కూడా మళ్ళీ అదే తప్పు చేస్తున్నావు, జాగ్రత్త అనామిక అని చెప్పని అంటూ, ఏమండి ఇక మనం ఏదైనా ఇల్లు చూసుకుని వెళ్ళిపోవడమే, దీనివల్ల మన అప్పులు తీరవు సరికదా, ఇది కూడా వచ్చి ఇంట్లో కూర్చుంది, దీని పెళ్లి కోసం మనమేమీ ఖర్చు పెట్టలేదు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఆ ఖర్చు కూడా మనకి దండగా ఉండేది అని చెప్పేసేసి అంటుంది ఇక శైలజ. అలా అన్నటువంటి శైలజ మాటలతో, చూడు మమ్మీ, నేను చెప్పింది నేను చేస్తున్నాను, నువ్వేమీ కంగారు పడకో, డబ్బు ఎక్కడికి అదే ఇల్లు ఎక్కడికి పోదు, ఖచ్చితంగా డబ్బు వస్తుంది అని చెప్పనంటే ఎక్కడి నుంచి తెచ్చొస్తుంది, ఎక్కడి నుంచి తెచ్చొస్తుంది పాపిష్టిదాన అంటూ ఉండగానే ఇక ఈలోపు అనామికకి ఎవరినైతే మనుషుల్ని అరేంజ్ చేసిందో వాళ్ళు కాల్ చేసి, మేడం సక్సెస్, రాజ్కి యాక్సిడెంట్ కంప్లీట్ చేసేసాం, నెక్స్ట్ అని చెప్పనంటే కొన్నాళ్ళు మీరు కనిపించకుండా వెళ్ళిపోండి, నేను కాల్ చేస్తాను అని చెప్తుంది. ఇక ఇక్కడ రాజ్కి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పి తెలిసి ఇంట్లో వాళ్ళంతా కూడా గబగబా హాస్పిటల్కి పరిగెడతారు. ఇక కావ్య అయితే కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది. కళ్యాణ్ అయితే మన ఇంటికి ఏదో పట్టింది, ఒక రకంగా ఏదో దరిద్రం పట్టినట్టుంది, అసలు ఏంటిది, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇలాంటి బాధలు వస్తున్నాయి అని చెప్పానంటే, అప్పుని పెట్టిన ఉసురు ఎక్కడికి పోతుంది కళ్యాణ్ అని చెప్పని అంటుంది స్వప్న. అక్క ఊరుకోక్క అనగానే, లేకపోతే కనకం కూతుళ్ళంటే ఈ ఇంట్లో వాళ్ళందరికీ అలుసే, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా మాట్లాడి ఎంతో బాధ పెట్టారు. అమ్మమ్మ గారు ఒక్కళ్లే ఎప్పుడూ ఏమీ అనలేదు, అయినా అప్పుని అనవసరంగా అనుకుంటే ఇలాగే జరుగుతుందిలే అని అంటూ ఉంటే, అక్క ఏం మాట్లాడుతున్నావు, అక్కడ యాక్సిడెంట్ జరిగింది రాజ్కి అని అంటే, సారీ కావ్య, ఏదో మా అత్తని తిట్టి తిట్టి అలా వచ్చేసిందిలే, సారీ సారీ అందరికీ అని చెప్పని అంటూ ఇక రుద్రాణి బయలుదేరుతుంటే నువ్వెక్కడికి అని అంటుంది. రాజ్కి యాక్సిడెంట్ అయింది చూడొద్దా ఏంటి అని రుద్రాణి అంటూ ఉంటే, నాకెందుకు ఈ యాక్సిడెంట్లో నీ పాత్ర కూడా ఉందనిపిస్తోంది, ఆ అనామికే ఇదంతా చేయించిందేమో అని కూడా అనిపిస్తోంది. ఇక్కడ గాని ఆ విషయం బయటకి రావాలి, నీకుంటుంది అత్త నా చేతుల్లో అని చెప్పి రాహుల్ నడు, నువ్వెక్కడికి రానవసరం లేదు, మూసుకుని ఇంట్లో కూర్చో అని చెప్పి తిట్టి ఇక రాహుల్ని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతుంది స్వప్న కూడా. అలా స్వప్న, రాహుల్, ఇటు నుంచి కావ్య, కళ్యాణ్, ఇంకా అపర్ణ, సుభాష్ వీళ్ళంతా వెళ్తారు. ప్రకాశం వాళ్ళు ఇటు సీతారామయ్య, ఇందిరాదేవి దగ్గర కూర్చుని ఉంటారు. అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. అలా హాస్పిటల్కి వెళ్లేసరికి అక్కడ పరిస్థితి చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. రాజ్కి బాగా ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది. అసలే రాజుకున్న ప్రాబ్లం తెలిసిందే కదా. ఇక అలా ఆయాసపడుతున్నటువంటి రాజుని చూసి కావ్య పరుగు పరుగున వెళ్ళి ఏమండి అంటూ గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. దయచేసి అంత ఎగ్జైట్ అవ్వకండి, ఎందుకంటే తన పరిస్థితి గురించి తనే కంగారు పడిపోతున్నాడు. తనకి ఆల్రెడీ ఆస్తమా కూడా ఉన్నట్టుంది అని డాక్టర్స్ అంటారు. అవును సార్, ఆస్తమా కూడా ఉంది, అదే నాకు బెంగగా ఉంది, దిగులుగా ఉంది అంటూ చాలా బాధపడుతూ చెప్తుంది ఈ కావ్య. ఇక అలా చెప్పేసరికి వెంటనే చూసి చూసి డాక్టర్ అయితే, చూడండి ఆయనకి ముందు నుంచి ఇన్హేలర్ మీరు దగ్గర పెట్టినట్టున్నారు, లేదంటే ఈ యాక్సిడెంట్ తోటి ఆయన ఇంకా ఇబ్బంది పడేవాళ్ళు అనగానే అందరూ కావ్య అప్పుడు రాజ్కి ఆయాసం వచ్చినప్పుడు ఇన్హేలర్స్ ఎక్కడ పడితే అక్కడ పెట్టింది, తను ఎక్కడ కూర్చున్నా అందుబాటులో ఉండేలా చేసింది, అది గుర్తు తెచ్చుకుంటారు. రాజ్ గురించి కావ్య ఎంతో తాపత్రయపడుతుంది, ఎంతో తపన పడుతుందని ఆలోచనతో గుర్తు తెచ్చుకుని సంతోషిస్తారు. అదే ఈరోజు కాపాడింది అని చెప్పడంతో ఇక రాజ్ అయితే కొంచెం స్పృహలోనే ఉంటాడు కదా, మీరెవరు కంగారు పడకండి, కావ్య నుంచి మీరు బయటకు వెళ్ళండి అని చెప్పేసేసి రాజ్ చెప్పగానే అందరూ బయటకు వెళ్తారు. కావ్య రాజ్ చేతిని పట్టుకొని ఏంటండి ఇదంతా మనకి అని చెప్పని అంటూ ఉంటే అనామిక అని చెప్పి అంటాడు. ఏంటండి అని చెప్పంటే, అవును అనామిక ఇదంతా చేసింది, అనామిక పంపిన మనుషులు నాకు యాక్సిడెంట్ చేసిన తర్వాత అనామికకి కాల్ చేసి, అనామిక మేడం మొత్తం కంప్లీట్ అయిపోయింది, శాల్తీ ఉండాలా పైకి పంపించాలా అని అడిగారు. ఆ మాట విని నేను అక్కడి నుంచి తప్పించేసుకున్నాను, ఇదంతా అనామిక చేసింది అనగానే దాన్ని వదిలిపెట్టనండి, ఖచ్చితంగా దానికి ఇంతకింత బదులు తీర్చుకుంటాను అంటుంది కావ్య. ఆ మాట వింటూనే రాజ్ ఇక అలా స్పృహ తప్పిపోతాడు. డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేస్తాడు, బ్లడ్ కావాల్సి వస్తే కళ్యాణ్ ఇస్తాడు, ఇంకా సుభాష్ ఇస్తాడు. మొత్తానికి అందరూ కూడా రాజ్ని బ్రతికించుకునే ప్రయత్నంలో ఉంటారు. కావ్య మాత్రం రగిలిపోతూ ఉంటుంది. అనామిక నిన్ను వదిలిపెట్టనే, నువ్వెలాంటి దానివో ఇప్పుడు అర్థమైంది, అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసేసి ఇక ఆలోచన చేస్తున్నటువంటి కావ్యకి రాజ్ దగ్గరే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. నిదానంగా రాజ్ కోలుకుంటాడు. అలా కోలుకున్న తర్వాత రాజ్ మెల్లగా నడవడం మొదలు పెడతాడు. లెగ్ బాగా ఇంజురీ అవుతుంది. ఒక రకంగా చాలా పెద్ద ఫ్రాక్చర్ అవ్వాల్సింది మొత్తానికి కొంతలోనే తప్పిపోయేసరికి ఇక ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషిస్తారు. దాంతోపాటు ఇక అటు రాజుని జాగ్రత్తగా కోలుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఇంటికి వచ్చాక కావ్య వంక చూస్తే ఇప్పుడు నేను ప్లాన్ ఆఫ్ యాక్షన్లో దిగుతాను, దానికి ఎలా చుక్కలు చూపిస్తానో చూడండి అని చెప్పేసి సేటు దగ్గరికి వెళ్తుంది. వాళ్ళది ఎంత తప్పుంది అని అడుగుతుంది. అడిగేసరికి వాళ్ళది అమ్మా ఇంకా 3 కోట్లు ఉందమ్మా అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా 3 కోట్లుందా? మొత్తం 3 కోట్లు నేను పంపిస్తాను, ఇంటి కాగితాలు నాకు పంపించండి, అంతేకాదు వాళ్ళు సాయంత్రానికల్లా ఖాళీ చేయాలని చెప్పండి అని చెప్పని అంటే, అమ్మా వడ్డీ కూడా పెండింగ్ ఉంది అని చెప్పని అంటే ఎంతుంది అంటుంది. అది ఒక 25 లక్షలుంది అని చెప్తాడు. మొత్తం పంపిస్తాను అని చెప్పి ఇక కాగితాలు తెచ్చి తన దగ్గర పెట్టుకుంటుంది. వెంటనే సేట్తో ఫోన్ చేపిస్తుంది. నేను ఎప్పుడు చెప్తే అప్పుడు మీరు వాళ్ళకి ఫోన్ చేయాలి అని చెప్తుంది. సరే అంటాడు సేట్. ఇక వెంటనే వాళ్ళకి ఫోన్ చేపిస్తుంది. చేయించి, మేం సాబ్ మీది బాకీ వేరే వాళ్ళు చెల్లగొట్టారు, మీది ఇల్లు వాళ్ళు తనఖాకి తీసేసుకున్నారు, మీరు అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేయాలి అని చెప్పని అంటే, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, నువ్వు చెప్తే మేమెందుకు ఖాళీ చేస్తాం, అయినా వడ్డీ ఇచ్చేస్తున్నాంగా అనగానే, ఎక్కడ ఇస్తున్నారు మేడం, 4 మంత్స్ నుంచి వడ్డీ రాలేదు, ఇక్కడ 25 లక్షలు వడ్డీయే బ్యాలెన్స్ ఉండిపోయింది, అందుకోసమే నేను వేరే వాళ్ళకి దీన్ని కుదువ పెట్టేశాను, మీరు కావాలంటే వాళ్లతో మాట్లాడుకోండి అని చెప్పి నెంబర్ పంపిస్తాడు సేటు. ఇది ఎవరి నెంబర్ అని చెప్పి అనామిక ట్రై చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేస్తుంది కావ్య. హలో, నేను అనామికని మాట్లాడుతున్నాను. ఏంటి మా ఇంటి కాగితాలు సేట్ తీసుకొచ్చి మీ దగ్గర తనఖా పెట్టాడట, నేను తొందరలోనే ఆ అమౌంట్ పంపించేస్తాను, మీరు ఇల్లు ఖాళీ చేయాలి అది ఇది అని రూల్స్ పెడితే ఒప్పుకోను అనగానే, ఏం చేస్తావే అని చెప్పంటుంది కావ్య. ఏయ్ ఎవరు మాట్లాడేది, ఏంటి వేగి అని మాట్లాడుతున్నావు అనగానే, ఏం చేస్తావు అని చెప్పని అంటుంది. ఏం చేసేదేంటి, ఊరుకుంటానా, నిన్నెవరివో నువ్వు తెలియదు కానీ బయటకి ఇచ్చేస్తాను అంటుంది. ఎలా, నీ మొగుడిని బయటకి ఇచ్చినట్టా, ఏ సంబంధం లేని నీ తోటి కోడలు చెల్లెల్ని బయటకి ఇచ్చినట్టా అంటుంది. ఎవరు నువ్వు, అన్నీ తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని అనగానే, ఎవరిని అంటే ఎంత ధైర్యమే నీకు, నా మొగుడికి యాక్సిడెంట్ చేయిస్తావా అని చెప్పి అంటుంది. నీ మొగుడికి నేను ఓహో కావ్య నువ్వా, నువ్వేం చేసావు, సేటు దగ్గర డబ్బులు కట్టి నా ఇంటి కాగితాలు తీసుకున్నావా, ఇక ఇప్పుడు అస్సలు కదలను, తెలిసిపోయిందా నేనే నీ మొగుడికి యాక్సిడెంట్ చేయించానని? అసలు అయినా ఇంకా అంత ధీమాగా ఎలా మాట్లాడుతున్నావు? నీ మాటలో ఎక్కడా ఆ పదును తగ్గలేదు కావ్య, చాలా షార్ప్గా వస్తోంది వాయిస్. ఓ పక్క మొగుడికి అలా ఉంటే నువ్వెలా మాట్లాడుతున్నావు అనగానే, నా మొగుడిని నేను ఎప్పుడో లేపి నుంచో పెట్టుకున్నా, ఆయన ఆఫీసుకు కూడా వెళ్తున్నాడు అనగానే, అరెరే ఆ రోజు వాళ్ళని గట్టిగా కొట్టమన్నాను, వీడు తప్పించుకున్నాడు అనుకుంటా, కానీ నేను వదిలిపెట్టనుగా, ఎక్కడికి వెళ్ళినా వెంటాడి వేటాడి అంటూ ఉంటుంది అనామిక. హలో తగ్గు, కొంచెం తగ్గు, ఎందుకో ఊహించేసుకుంటున్నావు? వెంటాడి వేటాడి నేను ఇక్కడే కూర్చుని నిన్ను వెంటాడతా, ఇక్కడే కూర్చుని నీకు చుక్కలు చూపిస్తాను, వస్తున్నా రాగు అంటూ ఆక్షన్ వాళ్ళని ఇంటికి పంపిస్తుంది కావ్య. వాళ్ళు వచ్చి, మేడం మీరు మొత్తం అంతా ఖాళీ చేయాలి, ఎందుకంటే ఈ ఇల్లు మొత్తాన్ని కూడా స్వరాజ్ గ్రూప్స్ స్వాధీనం చేసుకుంది, ఆల్రెడీ వాళ్ళు మొత్తం డబ్బు కట్టేశారు, మీరు ఇక్కడ ఉండడానికి నిమిషం కూడా ఒప్పుకునే ప్రసక్తే లేదు అని పోలీసులను తీసుకుని వస్తారు. ఒక్కసారిగా అనామికకి ఏం చేయాలో అర్థం కాదు. ఏమీ రాక్షసి, చెప్తూనే ఉన్నాం కదే కాస్త తగ్గవే అని చెప్పి, ఎక్కడ విన్నావు మాట? మాకు ఇల్లు ఏమీ లేకోకుండా చేసేసావు, నిలువ నీడ లేకుండా చేసేసావు, ఛీ అని చెప్పి ఇక వాళ్ళ నాన్న బట్టలు సర్దుకుంటూ ఉంటే, మిస్టర్ ఇక్కడి నుంచి కనీసం పూచిక పుల్ల కూడా మీరు తీసుకెళ్ళడానికి వీల్లేదు, మొత్తం అన్నీ అక్కడ వదిలేసి వెళ్లాల్సిందే అనగానే, బంగారం అండి అంటుంది శైలజ. బంగారం లేదు వెండి లేదు మేడం, కాకపోతే ఒంటి మీద ఉన్న బట్టలు కాళ్లకు వేసుకునే చెప్పులు తప్ప ఏమీ ఉంచటానికి లేదు మీ దగ్గర అని అంటారు ఇక వాళ్ళు. ఆ మాటలతో ఫోన్స్ అన్నా తీసుకునివ్వండి సార్, ఎవరికన్నా ఫోన్ చేసి కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి తలదాచుకోవటాకైనా ఉండాలి కదా మాకు అంటూ ఉండగానే, అవునా తల దాచుకోటకు ఉండాలా అంటూ కావ్య అప్పుడు వస్తుంది కారులో. వస్తున్న కావ్యను అలా చూస్తూ ఉంటాడు ఇక అనామిక తండ్రి. అమ్మ కావ్య దయచేసి క్షమించమ్మా, ఏదో చిన్నతనంతో అనామిక తొందరపడింది అనగానే, మా కళ్యాణ్ జీవితాన్ని నాశనం చేసింది, అందరం పోనీలే అనుకున్నాం, కానీ మా ఇంటికి దైవం లాంటి నా భర్తని యాక్సిడెంట్ చేసి చంపాలనుకుంది, దాన్ని అలా క్షమిస్తాం? అసలు వాళ్ళు క్షమించినా నేను క్షమించను. నా భర్త కోసం ఏం చేయటాకైనా నేను సిద్ధపడతాను, ఆ విషయం నీ కూతురికి కూడా తెలుసు, అయినా కూడా నా భర్తని టచ్ చేసింది. ఎందుకు టచ్ చేసింది, ఎందుకు టచ్ చేసింది అని గట్టిగా అడుగుతుంది కావ్య. అమ్మా దయచేసి క్షమించమ్మా, సే అడగవే, క్షమాపణ అడగవే అంటూ ఉంటే నేనెందుకు అడుగుతాను, నాకేం అవసరం, ఈవిడ గారు ఏదో పెద్ద గొప్ప అనుకుంటున్నట్టుంది, ఏ పిచ్చి పిచ్చిగా ఉందా దీనికి అని చెప్పి అనామిక మాట్లాడటం మొదలు పెట్టేసరికి ఇక వెంటనే పక్క నుంచి అనామిక తల్లి, నోరు మూసుకోవే, నోరు మూసుకో, ఇప్పటికి జరిగింది చాలదా? అసలు ఇంత జరుగుతున్నా నీలో కొంచెం కూడా మార్పు రావట్లేదు, ఇష్టానికి మాట్లాడుతున్నావు, ఇష్టానికి చేస్తున్నావు అని చెప్పేసేసి తిట్టేసరికి, చూడమ్మా నేనెప్పుడూ ఒకేలా ఉంటాను, కేవలం కళ్యాణ్ని నా వాడిని చేసుకోవటం మాత్రమే నేను అనుకున్నది, కళ్యాణ్ని నా సొంతం చేసుకోవాలి, ఆ ఆస్తిలో నా వాటా నేను తెచ్చుకోవాలి అని చెప్పి అనుకున్నాను, అంతే, అంతకుమించి నాకు ఏ కోరిక లేదు. కళ్యాణ్ని నా సొంతం చేసుకొనివ్వలేదు దీని చెల్లెలు, కళ్యాణ్ని నాకు దూరం చేసేసింది దీని చెల్లెలు, దీని మూలానే నేను ఇన్ని తిప్పలు పడాల్సి వచ్చింది అని చెప్పేసేసి అనేసరికి, ఎవరు ఇన్ని తిప్పలు పడ్డారు, ఎవరు పడ్డారు తిప్పలు? కళ్యాణ్ని నువ్వు పెట్టావు తిప్పలు, కళ్యాణ్ పడుతున్నాడు బాధ, నీకేముంది బాధ అని చెప్పేసేసి అనేసరికి ఇక వెంటనే అనామిక నాకు అనవసరం, నేను మాత్రం ఇక్కడి నుంచి కదలను అంటూ మాట్లాడుతున్న మాటలతో కావ్య అనామిక చెంప చెల్లున పగలగొట్టి నడువు బయటికి అని చెప్పి ఇక బయటికి తోసేస్తుంది. ఇక అంతే, ఏమీ చేయలేని పరిస్థితుల్లో అనామిక అక్కడి నుంచి కదిలిపోతుంది. ఇక వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేసి కళ్యాణ్ బాబు అని చెప్పని అనగానే, వదినా మీరేంటి అలా పిలుస్తున్నారు అని చెప్పని అంటాడు కళ్యాణ్. అవును, మీరు చిన్న బాబు, మనసులో ఎటువంటి కల్మషం లేని బాబు, చాలా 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 ప్రేమను పంచే బాబు మీరు. అలాంటి మీకు ఇలాంటి రాక్షసి దొరకటం నిజంగా మన దురదృష్టం అని చెప్పేసేసి అంటూ ఇక వెంటనే కావ్య అయితే వచ్చేస్తున్నాం, అనామిక వాళ్ళని ఇల్లు ఖాళీ చేయించేశాను, మీ అన్నయ్యకి యాక్సిడెంట్ చేయించిన అనామికని స్పేర్ చెయ్యను అని చెప్పి చెప్పాను, ఎంత దూరం వెళ్ళినా వెంటాడి వేటాడతాను అని చెప్పాను అని చెప్పంటుంది ఇక కావ్య అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.